Hello everyone, welcome to food love moni channel. Chicken liver ఎన్నో పోషకాలతో కూడిన ఆహారం. లో విటమిన్ ఏ, బి ట్వెల్వ్ ఉంటాయి. లివర్ అంటే కోడి కాలేయము. ఇది తినడం వల్ల రక్తం బాగా పడుతుందని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
విటారు
విటమిన్ బి ట్వెల్వ్ అందించడంలో ఇది ఒక మంచి సోర్స్. విటమిన్ బి ట్వెల్వ్ తగ్గితే మనకి నరాల వీక్నెస్ వస్తుంది, ఈజీగా అయిపోతాము. ఇది కూడా కొంచెం వైట్ కలర్ లోకి మారుతుంది బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల.
లా దాము
మనము కూర తయారీలోకి వెళ్ళిపోదాం. కడాయిలో నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండ్ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లి వీటన్నిటిని దోరగా వేపించాలి.
మనము
శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ లివర్ ని వేయాలి.
లి
వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. చికెన్ లివర్ వేయక ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
మనము
ఉప్పు కారం వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొంచెం నీళ్లు పోయాలి.
నీలి
పోసి మరి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసి దించేసుకోవడమే. చాలా సింపుల్ ఇది.
కూర
పోయే లోపల మనము గీతా గోవిందం సినిమాలోని పాటని పాడుకుందాము.
ఇంకేం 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 కావాలి,
చాలే ఇది చాలే,
నీకై నువ్వే వచ్చి వాలావే,
ఇకపై తిరణాలే,
గుండెల్లో నా వేగం పెంచావే,
గుమ్మంలోకి హోలీ తెచ్చావే, నువ్వు పక్కనుంటే ఇంతేనేమో నాకొక్కో గంట ఒక్కో జన్మే, మళ్ళీ పుట్టి చస్తున్నానే. ఇంకేం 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 కావాలే, చాలే ఇది చాలే, నీకై నువ్వే వచ్చి వాలావే, ఇకపై తిరణాలే.
ఊహలకు అందని సొగసా, ఊపిరిని వదలని గొలుసా, నీకు ముడి పడినది తెలుసా మనసున ప్రతి కొసా, నీ కనుల మెరుపుల వరస రేపినది వయసున రభస, నా చిలిపి కలలకు బహుశా ఇది వెలుగుల దశ, నీ ఎదుట నిలబడు చనువే వీసా, అందుకని గగనపు కొనలే చూసా, ఇంకేం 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 కావాలే, చాలే ఇది చాలే, నీకై నువ్వే వచ్చి వాలావే, ఇకపై తిరణాలే. మాయలకు కదలని మగువా, మాటలకు కరుగని మధువా, పంతములు విడువని బిగువా, జరిగిన నడ దడగవా, నా కథని తెలుపుట సులువా, జాలిపడి నిమిషము వినవా, ఎందుకని గడికొక గొడవ చెలిమిగా మెలగవా, నా పేరు తలచితే ఉబికేలావా, చల్లబడి నన్ను నువ్వు కరుణించేవా, ఇంకేం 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 కావాలే, చాలే ఇది చాలే, నీకై నువ్వే వచ్చి వాలావే, ఇకపై తిరణాలే, గుండెల్లో నా వేగం పెంచావే, గుమ్మంలోకి హోలీ తెచ్చావే, నువ్వు పక్కనుంటే ఇంతేనేమో మళ్ళీ పుట్టి చేస్తున్నానే.
ఇంకేం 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 కావాలే, చాలే ఇది చాలే, నీకై నువ్వే వచ్చి వాలవే ఇకపై తిరణాలే.
ఇప్పుడు గీతా గోవిందం నుంచి ఇంకో పాట పాడుతున్నాను. నేను చరణం దగ్గర నుంచి పాడుతున్నాను, మీరు పల్లవి గెస్ చేయండి అండ్ కామెంట్లో మెన్షన్ చేయండి పల్లవిని.
ఏ వేగమే తగిలే మేఘమే అసలే ఆగదు ఈ పరుగే, ఒకటే గమ్యమే దారులు వేరులే పయనమే నీ పనిలే. అలలే పుడుతూ మొదలే మలుపు కుదుపు నీదే, అర్థమే చూపెను బతుకులలో తీరే.
ఇక కూరని మసాలా వేసి దింపేయాలి.
మసాలా
అయినా వేసుకోవచ్చు, చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఏదో ఒక మసాలా అయితే వేసి దింపేయాలి.
వీడియోని
ఇంతవరకు చూసినందుకు thank you. Video కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా పాట ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోలో వేరే వంటతో మీ ముందుంటాను.
ఫర్ వాచింగ్.
రావడానికి కొంచెం టైం ఉంది, అందుకని ఇంకో పాట పాడుతున్నాను.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు. ప్రేమలో తప్పు లేదు ప్రేమలో, వేల వెన్నెలంత మీద వాలి వెలుగునంత మోయమంటే నేను ఎంతరే.
అరరే.